జనసేన పార్టీ అధ్యక్షుడు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిని తన గురించి ఒక మీడియా మిత్రుడు అడిగిన ప్రశ్నకు సమాధానంగా మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఆ మనిషి కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యే తక్కువ అన్నారు కదా, దాన్ని ఏ విధంగా కౌంటర్ చేయాలో కూటమి పార్టీ వాళ్ళకు తెలియక, జనసేన పార్టీ వాళ్ళకు తెలియక, వాళ్ళ సోషల్ మీడియాకు తెలియక గిల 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 కొట్టుకొని తికమకబడుతూ ఏం కౌంటర్ చేయాలి, ఎట్లా కౌంటర్ చేయాలో వాళ్ళకి దిక్కు తెలియక, దాన్ని ఎట్లా కౌంటర్ చేసుకోవాలి దిక్కు తెలియక ఓ విచిత్రమైన ఒక డిఫరెంట్, విచిత్రము డిఫరెంట్ అనే కంటే కూడా ఇది ఒక రకమైనటువంటి ఒక తుత్తి అనుకోండి. ఇంకా అంటే ఏదో ఒకటి అనాలి కదా అని, అందుకని చెప్పి సోషల్ మీడియా జనసేన వాళ్ళ వైపు నుంచి పెద్ద ఎత్తున పోస్టులు దర్శనమిస్తూ ఉన్నాయి. దానికి కొందరు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా వాళ్ళు కూడా తోడయ్యారు. ఏమంట, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా అడుగుతూ ఉన్నారు కదా, సో ఆయన జనసేన అధ్యక్షుడి మీద కార్పొరేటర్కి ఎక్కువ కౌన్సిల్ ఎమ్మెల్యేకి తక్కువ అని కమెంట్ చేశారు కదా, దాని మీదట ముక్కు నేలకు రాసి ఈ మనిషి కంట క్షమాపణలు చెబితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి దయతలిచి ప్రతిపక్ష హోదా ఇస్తారట. డిఫరెంట్ డిఫరెంట్. ఇంకొకరైతే కళ్ళు పట్టుకొని క్షమాపణలు అడిగితే ప్రతిపక్ష హోదా ఇస్తాం అంటే జగన్ గారి వ్యాఖ్యలకు బేసిక్గా ఆయన మీడియా సమావేశం పెట్టి బడ్జెట్ మీద, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి మీద ఆయన ప్రూఫ్స్తో సహా మాట్లాడితే ఇటు సైడ్ వాళ్ళ కౌంటర్ ఇవ్వడానికి కౌంటరా? జగన్ గారు మాట్లాడిన మాటలు నాకు తెలిసి ఇందులో చాలా మందికి అర్థం కూడా కావు, సీరియస్లీ అర్థం కావు. వీళ్ళకి పార్టీలో పెద్దోళ్ళు కూడా అర్థమవుతాయని చెప్పి నేను అనుకోను. ఇంకా ఆయన వ్యాఖ్యలకి వీళ్ళు కౌంటర్ ఇవ్వాలి అంటే అర్ధగంట కూర్చొని సబ్జెక్టు మాట్లాడతారా వీళ్ళు? ఏహే ఏడ మాట్లాడతారు అబ్బా స్వామి, మాట్లాడలేకపోవచ్చు. అందుకని దాని మీద ఎటు కౌంటర్ ఇవ్వలేరు. కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అన్న దాని మీద ఇవ్వలేరు. అందుకని చెప్పి ప్రతిపక్ష హోదా అడుగుతూ ఉన్నారు కదా, కాబట్టి క్షమాపణలు చెప్పు, ముక్కు నేలకు రాయి, కాలుబడి క్షమ, ఈ విధంగా చెప్పాను కదా. ఇంకేదో ఒక తుత్తి. బేసిక్గా ప్రతిపక్ష హోదా ఇవ్వలేదనుకుందాం జగన్ గారికి, ఆయనకు పోయేదేంది? ప్రతిపక్ష హోదా ఇస్తే చట్టసభల్లో అధికార పార్టీతో సమానంగా టైం దొరుకుతుంది కాబట్టి ప్రజా సమస్యల మీద గలమెత్తచ్చు, ఏదైనా ఒక చర్చలో ప్రతిపక్షం కూడా పార్టిసిపేట్ చేసి తప్పుల గురించి హైలైట్ చేయొచ్చు. సో that Jagan గారికి ప్రతిపక్ష హోదా ఇస్తే దానివల్ల ప్రజాస్వామ్యానికి మంచిది, చట్టసభల గౌరవం పెరుగుతుంది. ఒక ప్రతిపక్ష పార్టీ ఉంటే ఏ విధంగా చూసినా జనాల కోణంలో ఆయన అడిగితే అడుగుతూ ఉన్నారు, కానీ ఆయనకి ఏమైనా ప్రతిపక్ష హోదా కొత్తదా? 151 సీట్లు ముఖ్యమంత్రి సీట్ను అధిరోహించిన ఆయన, దేశ పార్లమెంట్లో నాలుగో అతిపెద్ద పార్టీకి అధ్యక్షుడిగా ఉన్న ఆయన, ఆ ప్రతిపక్ష హోదా ఇవ్వండి నాకు ఏమవుతుంది, ఇప్పుడున్న సెక్యూరిటీ కంటే ఎక్కువ వస్తుంది? ఏం కాదు, జస్ట్ సభలో టైం ఎందుకు అడుగుతున్నారు?
సమస్యల మీద బ్రహ్మాండంగా మాట్లాడచ్చు, చర్చించవచ్చు ప్రజల కోసమని. అది అర్థం కాదు వీళ్ళకు. ఆ కాలు పట్టుకో, ముక్కు నేలకు రాయి, మీ తలకాయలు మీ మొహాలు ఏంట్రా బాబు, పిచ్చి పిచ్చి ట్వీట్లు, పిచ్చి పిచ్చి కథలు. ఒక్కరన్నా కాసింత చైతన్యవంతంగా ఆలోచించండి రా బాబు, ఒక అర్థవంతమైన చర్చకు ఆస్కారం ఉండే విధంగా. అరే.